Nellore నగరంలో కీర్తిశేషులు కిన్నెర పార్థసారథి నాలుగవ వర్ధంతి కార్యక్రమాలను ఆయన కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా కిన్నెర చిత్రపటానికి నారాయణ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నారాయణ వారి కుటుంబ సభ్యులతో కలిసి కొద్దిసేపు మాట్లాడారు. పార్థసారథి వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సోదరులు, కుటుంబ సభ్యులు పేదలకు అన్నదానం చేయడంతో పాటు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు. కరోనా సమయంలో కిన్నెర పార్థసారథి మరణించడం బాధాకరమన్నారు. ఆయన నిత్యం ప్రజలకు ఎన్నో సేవలు చేసేవారని కొనియాడారు.
వీడియో. అందరికీ నమస్కారాలండి. ఈరోజు కిన్నెర పార్థసారథి గారి యొక్క నాలుగవ వర్ధంతికి నేను రావటం జరిగింది. మాల్యాద్రి గారి యొక్క బ్రదరు, మొత్తం వాళ్ళు ముగ్గురు బ్రదర్స్, వాళ్ళలో పెద్దతను కరోనా పీరియడ్లో యాక్చువల్గా వారికి ఇన్ఫెక్షన్ రావటం, చనిపోవటం జరిగింది. ఈరోజు వారి యొక్క వర్ధంతికి నేను అటెండ్ అయ్యాను. మీకు అందరికీ తెలిసిందే, కిన్నెర మాల్యాద్రి గారు ప్రజలకు ఎంతో సేవ చేస్తుంటారు. ప్రజల్లో అనూహ్యమైన స్పందన కానీ వారి మీద మంచి ప్రజాభిప్రాయం. ఈరోజు యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం, చీరల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నారు వారు. ప్రతి సంవత్సరం, అంటే ఈసారి అని కాదు, ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి వారు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు నేను, నాతోటే తెలుగుదేశం కార్యకర్తలు కొందరు అటెండ్ కావటం జరిగింది.